నమస్తే అండి, నేను కిరణ్మయ్. భక్తి సౌందర్యానికి స్వాగతం. ఈ వీడియోలో మనము తిరుప్పావై అంటే ఏమిటి, ఆండాళ్ ఎవరు, ఆండాళ్ రచించిన ముప్పై పాసురాల ప్రత్యేకత ఏమిటి, ఆండాళికి గోదాదేవి అనే పేరు ఏ విధంగా వచ్చింది అనే ఎన్నో ఆసక్తికరమైన విషయాలను మనం తెలుసుకుందాము. గోదాదేవిగా జన్మించిన ఆండాలు భగవంతుణ్ణే భర్తగా భావించి భగవంతుణ్ణి చేరుకోవటానికి సంకల్పించిన వ్రతమే తిరుప్పావై. తిరు అంటే శ్రీ అని, పావై అంటే పాటలు, వ్రతము అని అర్థము. తిరుప్పావైలో పాసురాలు ఉంటాయి. పాసురము అంటే ఛందోబద్ధంగా ఉన్న పాటలు అని అర్థము. ఆండాల్ అపురూప భక్తి పారవస్యాన్ని శ్రీకృష్ణదేవరాయలు ఆముక్త మాల్యద అనే గ్రంథంగా అందించారు. తిరుప్పావై వ్రతానికి కొన్ని విధివిధానాలు ఉన్నాయి. సూర్యోదయానికి ముందే స్నానమాచరించి క్రమం తప్పకుండా స్వామి కీర్తనలను, తిరుప్పావై పాసురాలను పాడుతారు. నిత్యము స్వామివారికి పొంగల్ని నివేదిస్తారు. సృష్టిలో భగవంతుడొక్కడే పురుషుడు అని, మానవులంతా స్త్రీలు అనే ఉద్దేశ్యంతోనే విష్ణుమూర్తిని శ్రీవారు అని సంబోధిస్తుంటారట. అలాంటి శ్రీ మహావిష్ణువును భర్తగా పొందాలనే తలుపులతోనే గోదాదేవి ధనుర్మాసంలో చేసిన ఈ వ్రతము ఇప్పటికీ మహిళలు ఆచరిస్తూ ఉంటారు. dhanurmasam మొదటి రోజున ఈ వ్రతాన్ని ఆరంభించి భోగి రోజున ఆండాల్ శ్రీరంగనాథుల కళ్యాణము జరిపించటంతో ఈ వ్రతం ముగుస్తుంది. శ్రీ వైష్ణవ సంప్రదాయము ప్రకారము భక్తిలో మునిగి తేలే వారిని ఆళ్వారులు అంటారు. పన్నెండు మంది ఆళ్వారులలో విష్ణుచిత్తుడు మొదటివాడు. విష్ణుచిత్తుడు గోదాదేవికి భక్తి సంపదలను వారసత్వంగా ఇచ్చారు. భూదేవి అండాలుగా జన్మించిందని అంటారు. జనక మహారాజు భూమిని దున్నే సమయంలోనే సీతాదేవి దొరికినట్లుగా శ్రీరంగనాథునికి పుష్పకైంకర్యము కోసము విష్ణుచిత్తుడు తులసి తోట సాగు చేస్తుండగా విష్ణుచిత్తునికి ఆండాలు దొరికిందట. భగవంతుని తప్ప ఇతరులకు సేవించటానికి వినియోగం కాని తులసీవనంలో ఆండాలు దొరకటాన్ని గమనిస్తే సీతాదేవి ఆండాలు ఇద్దరు భూదేవి అంశ అని తెలుస్తుంది. ఆండాలు అసలు పేరు కోదై. కోదై అంటే మాలిక అని అర్థం. ఆ పేరే క్రమంగా గోదాగా మారిందట. ఆండాల్ రచించిన ముప్పై పాసురాలు మంచి అలవాట్లతో జీవించమని, తోటి వాళ్లకు సాయపడమని, భగవంతుణ్ణి తప్పనిసరిగా ఆరాధించమని సూచిస్తాయి. మొదటి ఐదు పాసురాలు తిరుప్పావై ముఖ్య ఉద్దేశాన్ని తెలియజేస్తాయి. చిత్తశుద్ధితో భగవంతుణ్ణి ప్రార్థిస్తే వానలు కురుస్తాయి, పంటలు పండుతాయి, దేశము సుభిక్షంగా ఉంటుంది, శ్రీకృష్ణుణ్ణి పూలతో పూజిస్తే పాపాలు నశిస్తాయి అని గోదాదేవి ఈ ఒకటి నుంచి ఐదు పాసురాల వరకు విన్నవిస్తుంది. ఐదు నుంచి పదిహేను పాసురాల్లో గోదాదేవి తన చెల్లులతో కలిసి పూలు సేకరిస్తూ పల్లె వాతావరణాన్ని వర్ణించే అంశాలు ఉంటాయి. పక్షుల కిలకిలా రావాలు, రంగురంగుల పూలు, వెన్నను చిలకడంలోని సంగీత ధ్వనులు, ఆలమందల మెడలో చిరుగంటల సవ్వడి, దేవాలయంలో వినిపించే శంఖారావము వర్ణనలు ఉంటాయి. ఉదయాన్నే గోదాదేవి ఒక్కొక్కరింటికి వెళ్ళి తన చెలులందరినీ తట్టి లేపుతూ వారిని నదిలో స్నానానికి సిద్ధం చేస్తూ విష్ణువు అవతారాలను పొగుడుతుంది.
పదహారు నుంచి ఇరవై పాసురాల్లో గోదాదేవి తన చెల్లులతో కలిసి చేసిన దేవాలయ సందర్శనను వివరిస్తాయి. భగవంతుని నిద్ర మేల్కొల్పడానికి ఆండాలు సుప్రభాతాన్ని ఆలపిస్తుంది. గోదాదేవి ఆమె చెల్లులు దేవాలయ పరిరక్షకుల అనుమతి తీసుకుని గుడిలోకి వెళ్ళి శ్రీకృష్ణుడి తల్లిదండ్రులను కీర్తిస్తూ బలరామకృష్ణులను మేల్కొల్పమంటూ వారిని వేడుకుంటారు. ఆ తరువాత వారు శ్రీకృష్ణుడి అష్టమహిషీల్లో ఒకరైన నీలాదేవిని దర్శించి ప్రార్థిస్తారు. ఇరవై నుంచి ముప్పై పాసురాల్లో చివరి తొమ్మిది పాసురాలు భగవంతుడి గొప్పతనాన్ని వివరిస్తాయి. ఆఖరి పాసురంలో గోదాదేవి తను విష్ణుచిత్తుని కుమార్తెనని, ఈ ముప్పై పాసురాలు తాను రచించి పాడానని, ఎవరైతే ఈ ధనుర్మాసంలో ఈ పాసురాలను భక్తితో గానం చేస్తారో వాళ్ళకి భగవత్కృప తప్పకుండా కలిగి తీరుతుందని చెబుతుంది. ఇది తిరుప్పావై అంటే ఏమిటి, ఆండాలు ఎవరు, పాసురాల ప్రత్యేకత ఏమిటి అనేది.